హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Nagesh Gangula. నారా లోకేష్ దగ్గరికి క్యూ కట్టిన ఆశావహులు ఎవరైతే తమ సమస్యలతో ఉన్నారో, కొట్టుమిట్టాడుతున్నారో, తమ సమస్యలు పరిష్కారం కాకున్నారో వారందరూ కూడా లోకేష్ దగ్గర క్యూ కట్టేశారు. అది కూడా మామూలు క్యూ కాదు, భారీ క్యూ. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కిలోమీటర్ల లెక్కన కూడా చెప్పొచ్చు, అంత పెద్ద క్యూ ఉంది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు? ఒక నాయకుడు భరోసా కల్పిస్తే ఆ నమ్మకంతో వాళ్ళందరూ వచ్చారని అనుకుందామా? లేదు సమస్యలను పరిష్కరిస్తాడు అని చెప్పేసి నమ్మకం వారిలో కలిగిందని అనుకుందామా? లేదు ఇంకా వేరే ఏవైనా కారణాలు ఉన్నాయా? ఇదే ఈరోజు మనం విశ్లేషించుకుందాం. ఏంటి అంటే అంత పెద్ద క్యూ ఉంది అంటే, అంత పెద్ద జనం ఉన్నారని అంటే ఆ జనమంతా ఎక్కడి నుంచి వచ్చారు ఒకసారి చెప్పగలుగుతారా? ఆ పరిసర ప్రాంతాల్లోంచి వచ్చిన జనమా, లేక రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన జనమా? ఏంటని అన్నది మీరు కొంచెం ఆలోచించి కామెంట్ చేయండి. ఒకటి ఆ లోకల్లో ఉన్న జనమా, లేదు రాష్ట్రం మొత్తం నుంచి తరలించిన జనమా, అంటే వచ్చిన జనమా, తరలించిన కాదు వచ్చిన జనమా, ఇది ఒక్కసారి చెప్పండి. రాష్ట్రం నలుమూలల నుంచి వస్తున్న జనమే అయితే గనక లోకేష్ మీద నమ్మకం ఉండి ఆయన సమస్యలను పరిష్కరిస్తున్నాడు అని అనుకుంటే కనుక ఎస్, వెల్ అండ్ గుడ్, నిజంగా చాలామందికి కూడా అది మెచ్చుకోదగ్గ అంశం. కాకపోతే ఇక్కడ అసలైన విషయం ఇంకోటి ఉంది. ఒక రాజ్యంలో, ఒక రాష్ట్రంలో ఎక్కడైనా సరే పరిపాలన సవ్యంగా లేనప్పుడు, ఆ పరిపాలనలో ఎవరి విభాగాల్లో వారు సవ్యంగా పనిచేయలేనప్పుడు, ఎవరి పని వారు సక్రమంగా అమలు చేయనప్పుడు, అలాంటప్పుడు ఇన్ని వేల మంది సమస్యలతో కొట్టుమిట్టాడుతుంటారు. ఆ భారీ క్యూ చెప్తున్నది ఇదే. రాష్ట్రంలో దాదాపు 2 సంవత్సరాల పరిపాలన పూర్తవుతుంది. 2 సంవత్సరాల పరిపాలన పూర్తవుతున్న సందర్భంగా ఇంతమంది జనం సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారు. ఇంకొక విషయం ఏంటి తెలుసా? వారు ఆ సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న వారిలో చాలా కొద్ది భాగం మాత్రమే. అక్కడి వరకు చేరుకోలేని వారు లక్షల్లో ఉంటారు, కోట్లలో కూడా ఉన్న ఆశ్చర్యపోవక్కర్ల. ప్రతి ఒక్కరికి సమస్యలు ఉన్నాయి. ఏంటి ఆ సమస్యలు అనేది వారి తాలూకా వచ్చే ఏవైతే పేపర్లు పట్టుకుని వస్తారో, సమస్యలు రాసుకుని వస్తారో వాటిని చూస్తే అర్థమవుతుంది. ఇంతమంది వచ్చారు, రాష్ట్రంలో అన్ని సమస్యలు పేరుకుపోయాయి. ఇక్కడ మరీ ముఖ్యంగా ఇంకొక విషయం మాట్లాడుకుందాం. నిజంగా లోకేష్ గనక సమర్థవంతుడే అనుకుంటే ఏం చేయాలి? వచ్చిన క్యూ అంత పెద్ద క్యూ ఉంది కదా, అంత పెద్ద క్యూలో నిలబడితే కిలోమీటర్ల లెక్కన క్యూ ఉంటే అందులో ఒక వ్యక్తి రావాలంటే ఎంత టైం పడుతుంది? తన వంతులో వచ్చేసరికి ఎంత టైం పడుతుంది? అంతవరకు వీళ్ళందరూ క్యూలోనే ఉండడమేనా? ఉండాల్సిందేనా? నిజమైన సమర్థవంతమైన నాయకత్వమే అయితే కనుక ఆయన దగ్గర, లోకేష్ గారి దగ్గర ఒక 10 మంది నుంచి 20 మంది వరకు వ్యక్తులు ఉండరా?
టీం అనేది ఉండదా? ఉంటే వీరి దగ్గరికి వెళ్ళి క్యూ లైన్లోకి వెళ్ళి మీరందరూ ఇంతలా క్యూ లైన్లో నిలబడాల్సిన అవసరం లేదు, మీకు ఎందుకు శ్రమ, ఏది మొత్తం మీరు ఏ విభాగంలో వచ్చారు, దేనికి వచ్చారు, ఎస్ ఒక 20 విభాగాలుగా డివైడ్ చేసేయండి. మామూలుగా అన్ని విభాగాలు ఉండకపోవచ్చు, ఉండొచ్చు కూడా. ఒకవేళ ఉంటే కనుక 20 విభాగాలుగా డివైడ్ చేసేసి, ఇదిగోండి మీ సమస్య పలానాదైతే పలానా విభాగంకి వెళ్ళండి, లేదు పలానా అయితే పలానా విభాగంకి వెళ్ళండి, ఇలా విభాగాల వారీగా డివైడ్ చేసేసి వారి తాలూకా లెంగ్త్ని తగ్గించవచ్చు కదా. ఇంకో విషయం ఏంటంటే ఆ సమస్యలన్నీ కూడా ఆయన చూడాలి, ఆయన మాత్రమే పరిష్కరించాలి అన్నట్టుగా ఉంటాయా? ఆయన వరకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుందా? అంతమంది సమస్యలు ఆయన వరకు వెళ్తే కానీ పరిష్కారం కాని సమస్యలు ఉంటాయా? ఖచ్చితంగా ఆ విభాగానికి సంబంధించిన వాళ్ళు ఎవరో ఒకరు చేసి పెట్టాల్సిందే, ఆయనే అన్నీ చేయడు కదా. మరి ఆ విభాగాలను అక్కడ కూర్చోబెట్టేసి, ఎస్ మీ దగ్గరికి పలానా మంది ఆ వాళ్ళందరూ కూడా మీ విభాగం మీ దగ్గరికి వచ్చారు, మీ దగ్గర కూడా కాకపోతే అప్పుడు మాత్రమే నా దగ్గరకు రండి అని చెప్పాలి కదా. ఒక 20 విభాగాలుగా డివైడ్ చేసేసి వాళ్ళందరి దగ్గరికి పంపించేసి, ఎస్ వీటిని పరిష్కరించండి, నేను చెప్తున్నాను, నేను అధికారికంగా నేను చెప్తున్నాను, చేయండి. ఆయన దగ్గర ఉండేటప్పుడు, ఆయన సమక్షంలో ఉండేటప్పుడు చేయకుండా ఉంటారా? టకా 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 మొత్తం చేసేసి తరిగించవచ్చు కదా జనాన్ని. అలా తరిగిస్తే కనుక మనకి ఈజీగా తెలిసిపోద్ది కదా అక్కడ జనం తక్కువ అయిపోయారు. మనకు కావాల్సింది ఏంటి? చాలా ఎక్కువ మొత్తంలో జనం వస్తున్నారని అనే ప్రొజెక్షన్ మనకు కావాలి, అంతే కదా. ఎక్కువ మంది జనం వస్తున్నారు అంటే ఈ పరిపాలన బాగోలేదు అని అర్థం. ప్రజలందరికీ కూడా ఇచ్చిన హామీలు సక్రమంగా నెరవేరితే ఖచ్చితంగా వారు అంతవరకు వెళ్ళాల్సిన అవసరం ఉండదు. అదీగాక ఎవరైనా సరే మా అధికారుల దగ్గరికి వెళ్ళాలి, ప్రభుత్వ యంత్రాంగం దగ్గరికి వెళ్ళాలి. ఒక పార్టీ ఆఫీస్ దగ్గరికి అంతమంది వెళ్తున్నారంటే అర్థం ఏంటి? దాని అర్థం కూడా మీ వీక్షణకే వదిలేస్తున్నా. మరి ఇంతమంది జనం వెళ్ళడాన్ని మీరైతే ఏమనుకుంటున్నారో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.